అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల బిడ్డలందరూ కూడా డాక్టర్స్ కావాలని పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకొచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేటీకరణ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. దీంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీల బిడ్డలందరికీ కూడా అన్యాయం జరుగుతుంది. చంద్రబాబు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా పేదల పక్షాన నిలబడడు, కోటీశ్వర్ల పక్షాన నిలబడతాడు. చంద్రబాబు ఒక పెద్ద వ్యాపార దిగ్గజం. ఆయన ముఖ్యమంత్రి అయినాడు అని అంటే ఆయన చుట్టూ వ్యాపారస్తులు తప్ప చూద్దామన్నా ఒక పేద కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు ఎవరు కూడా కనిపించరు. ఆయన ఆయన కుటుంబం ఆర్థికంగా ఎదగాలి, రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదు, పేదలు ఏమైపోయినా పర్వాలేదని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం నుంచే పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకొని నారావారి సామ్రాజ్యాన్ని పెంచాలనే చూస్తాడు తప్ప పేద ప్రజలు ఏమైపోయినా పర్వాలేదనే నిర్ణయానికి అతను వస్తాడు. వాగ్దానాలు చేశారు. మోడీ గారి పుణ్యాన ఈవీఎంలతో అధికారంలోకి వచ్చారు. ప్రజలను గాలి కుదిలేశారు, రాష్ట్రాన్ని గాలి కుదిలేశారు. వ్యాపారాలు చేసుకుంటూ పెద్ద పెద్ద కాంట్రాక్టర్లని, ఇండస్ట్రియలిస్టులని దగ్గర పెట్టుకొని దేంట్లో పెట్టుబడి పెడితే ఆర్థికంగా బలపడతాము అనే దానికొచ్చి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని వ్యాపార ప్రభుత్వంగా మార్చేశారు. పేదవాళ్ళందరూ కూడా వాళ్ళ బిడ్డల్ని డాక్టర్లు చదివించాలనే కోరిక ఉంటుంది. ప్రైవేట్ కాలేజీల్లో వాళ్ళ బిడ్డల్ని చేర్పించాలంటే డొనేషన్స్ కట్టాలి, కోట్ల రూపాయల్లో డొనేషన్స్ కట్టాలి. ఎక్కడ తెచ్చి కడతారు? చంద్రబాబు నాయుడు అంటే రెండు ఎకరాల నుంచి నాలుగు లక్షల కోట్లకు అధిపతి అయ్యి ఆయన కొడుకులంతా ఫారెన్లో, స్టేట్స్లో చదివించుకున్నాడు. అది పేద బిడ్డలకు సాధ్యం కాని పని కదా, ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు? ఆ ఆలోచనే చంద్రబాబుకు లేదు. ఆయన, ఆయన కుమారుడు, మనవళ్ళు, ఆయన కుటుంబము బాగుంటే చాలనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రిగా ముందుకు పోతాడు తప్ప ఏ రోజు కూడా ప్రజల గురించి ఆలోచన అనేదే లేదు ఆయనకి. ఇప్పటికైనా పేద ప్రజల కోసం ఈ ప్రభుత్వ కళాశాలలను ప్రైవేటీకరణ చేయడం అనేది మానుకుంటే మంచిది.
చాలా వ్యతిరేకత వచ్చింది రాష్ట్రం అంతటా కూడా. ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని అసహించుకుంటున్నారు. మా బిడ్డల భవిష్యత్ ఏం కావాలని అనేది ఆలోచనలో పడిపోయినారు. పన్నెండవ తేదీ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పిలుపిస్తే పార్టీలకు అతీతంగా అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చారు. ప్రైవేటీకరణ చేయొద్దు, పదిహేడు ప్రభుత్వ కాలేజీలను కొనసాగించండి అని చెప్పి రోడ్ల మీదకి వచ్చారు. బ్రహ్మరథం పట్టారు. దాన్ని చూసైనా బుద్ధి వస్తుందని అనుకున్నాం చంద్రబాబుకి, వచ్చేటట్టు లేదు. ఆయన నిర్ణయం అయింది. పదిహేడు కాలేజీల్లో భాగస్వామ్యం పెట్టుకోవచ్చు, భాగాలు పెట్టుకోవచ్చు, డబ్బులు దండుకోవచ్చు అనే కోరికతో ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయం తీసుకున్నాడు. ప్రజలతో చెలగాటమాడుతున్నాడు, పేద బిడ్డలతో చెలగాటమాడుతున్నాడు. ఎవరు కూడా ఒప్పుకోరు దీనికి. సిపిఎం పార్టీ వాళ్ళు కూడా ఈ మధ్యనే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ప్రభుత్వ కళాశాలలుగానే కొనసాగించండి, ప్రైవేటీకరణ చేయొద్దు అనని. ఆ విధంగా అందరూ కూడా ముందుకొచ్చి ప్రభుత్వ కాలేజీలను కొనసాగించమంటే చంద్రబాబు ఏకపక్ష నిర్ణయంతో ఇటువంటి నిర్ణయం తీసుకోవడం బాధాకరమైనటువంటి విషయం. ఏదేమైనా ప్రజల ఆశీర్వాదంతో, పార్టీ నాయకులు కార్యకర్తల ఆశీర్వాదంతో మరలా మన ప్రభుత్వం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. చేసిన తర్వాత పార్టీ నాయకులకు కార్యకర్తలకు పెద్దపీట వేస్తాం. గ్రామాలలో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో నడిచేటట్టు చేస్తాం. నా వ్యక్తిగత అభిప్రాయం, వాలంటీర్స్ వ్యవస్థను రద్దు చేస్తే మంచిదని జగన్మోహన్ రెడ్డి గారికి సలహా ఇస్తాం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా నిన్న తిరుపతిలో మాట్లాడారు. వాలంటీర్స్ వ్యవస్థ వద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి సలహా ఇస్తామని చెప్పినారు. ఎస్, చాలా మంచిది. పార్టీ నాయకులు కార్యకర్తలు పార్టీకి వెన్నుముక లాంటి వాళ్ళు, ప్రాణాలు అర్పించేవాళ్ళు. అందులో రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అంటే ప్రాణం తీసుకోమన్నా ఇచ్చేస్తామంటారు. అటువంటి క్యాడర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉంది.
గారికి ఈ కోటి సంతకాల సేకరణ గురించి ఇప్పుడే అన్న చెప్పారు. ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాల్సిన విషయం. అదేవిధంగా రెండు వేల జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క విషయంలో సౌత్ గండవరం పంచాయతీ అనేది ప్రతి ఒక్క దాంట్లో ముందుండింది. ఎందువల్లంటే అంతకుముందు లేని ఇల్లులు కానీ ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించాం. ప్రతి ఒక్కటి చించలక దగ్గర అయితే ఏమి, తాటేగల దీనిలో మన విజయ భాస్కర్ అన్న గారు ఇచ్చిన ముప్పై మూడు సెంట్లలో అయితే ఏమి, మొత్తం కలిపి కట్టి నూట పదమూడు ఇళ్ళు తీసుకొచ్చిన ఘనత మాది. కానీ ఈ మధ్యకాలంలో పక్క నుంచి ఒక ఊరు నుంచి ఒక ఆయన వస్తుంటాడు, వయసు ఆయనకి చాలా పెద్ద వయసు, మనం మాట్లాడుకోకూడదు. ఈ గ్రామం గురించి కూడా కనిపెడతా ఉన్నాడు. ఈ మధ్య కొత్తగా చూస్తున్నాం. అదేమంటే నేను నెల కాస్ట్ వాళ్ళ బంధువుని అంటాడు. ఇక్కడ ఆయన ప్రస్తుతం నేల రాసి ఉన్నారు. అక్కడ నెల కాస్ట్ బంధువు అయితే బంధువు కావచ్చు, కానీ ఇటువంటి ఎక్కడి నుంచో నెల్లూరు నుంచి తీసుకొచ్చి ఈ ఊర్లో తగాదాలు పెట్టాలని చూస్తున్నాడు. దయచేసి నేను ఒకటే చెప్తున్నా, మేము డ్రైన్స్ వేసాం, సీసీ రోడ్లు వేసాం, మేము కూడా అన్ని చేసినాం. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు వేసింది రెండు సీసీ రోడ్లు. ఏదైనా డెవలప్మెంట్ ఉంటే చేసుకోవటమే కానీ వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళ కలిపెట్టడం, వీళ్ళని తీసుకొచ్చి కలిపెట్టడం మంచి పద్ధతి కాదు. ఆయన పేరు కూడా నేను చెప్పదలుచుకోలేదు. అంతకుముందే లావణ్య గారు ఎంఆర్ఓ ఉన్నప్పుడే ఆయన పదిహేను సెంట్లు ఇస్తానని చెప్పి కూడా ఇవ్వదలుచుకోలేదు. ఇవన్నీ మాకు తెలుసు, మేము తీస్తే ప్రతి ఒక్కటి ఉంటుంది. గ్రామం గురించి నాకు ఒక అవకాశం ఇచ్చినప్పుడు నేను ప్రతి ఒక్క దాంట్లో సద్వినియోగం చేసుకున్నాను. చలపతన్న కానీ, నాకు ప్రసన్న కుమార్ రెడ్డి గారు కానీ, ఎప్పుడు కావాలన్నా ఎంపీడీఓ కానీ ఎంఆర్ఓ కానీ ఫోన్లు చేసుకుంటే నేను వాళ్ళ వెనక వెంటబడి ఉండి పని చేయించుకొని ఈ గ్రామాన్ని డెవలప్ చేసుకున్నాను. మొన్న ఈ మధ్య మా గిరిజనులకి ఏదో చిన్న ఫ్లడ్ వస్తే వీళ్ళందరినీ తీసుకుపోయి అక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. అదే నేను మన గవర్నమెంట్లో ఎంఆర్ఓ అని ఇక్కడికి తీసుకొచ్చి చూపించి ఈ విధంగా ఈ విధంగా ఉందంటే వాళ్ళని ఇక్కడ ఒక దాంట్లో సేఫ్టీలో పెట్టి చేసిన రోజులు ఉన్నాయి. కానీ మరి ఇంత దారుణంగా ఉంది ప్రతి ఒక్క విషయంలో కూడా. నేనంటే ఏందో పిండి కట్టల విషయంలో కూడా వెనకేస్తా ఉన్నారు. ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే అక్కడ కూడా పని జరగనీయటం లేదు, ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర కూడా పని జరగనీయట్లేదు. ఇది మరి ఘోరంగా ఉంది. ఈ మధ్య లేటెస్ట్గా ఒక వాళ్ళ సొంత పొలంలో సొంత దాంట్లో కన్వర్షన్ చేసుకొని ఒక షెడ్ కడితే దాని మీద రాదాంతం చేశారు. మీరు వచ్చే దోవలోనే కూడా ఒకటి ఉంటుంది. వాళ్ళు కొనింది అది పన్నెండు సెంట్లు. దశరథరామరెడ్డి అని ఇక్కడ ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీ బాబిరెడ్డి గారు అమ్మిన దాంట్లో నేను దాన్ని ఈ మధ్య రాగాంతం చేశారు. ఇవన్నీ అందరూ ఆర్డబ్ల్యూ ఇరిగేషన్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఎంఆర్ఓ వచ్చింది, విఆర్ఓ అందరూ చూసి వెరిఫై చేసి వాళ్ళు సొంత సైట్ అని కూడా చెప్పారు. దీని ప్రతి ఒక్క దాన్ని ఈ డెవలప్మెంట్ని ఓర్చుకోలేక, మేము చేసిన డెవలప్మెంట్ని ఓర్చుకోలేక ఈ విధంగా వీళ్ళు చేయటం కరెక్ట్ కాదని నేను సర్వే చేస్తాను. మా గ్రామ ప్రజలకు కూడా అదే చెప్తాను, మీకు ముందు ఇంకా మంచి డెవలప్ చేస్తాం, మన గవర్నమెంట్ రాగానే ఇంకా ఉంటాయి, స్వీకరిస్తాం. అదేవిధంగా ఈ సంవత్సరం ఈ తడగాను కూడా మన గవర్నమెంట్ వచ్చి ఉంటే ఈ తాటేగలు దీన్ని నెల్లూరు జిల్లా స్థాయిలోకి తీసుకుపోయే పరిస్థితి వచ్చి ఉండేది. అన్ని ఇండస్ట్రీస్ కానీ అన్ని బ్రహ్మాండంగా తీసుకొచ్చాం. కానీ మన దురదృష్టం శాతం ఓడిపోవడం జరిగింది. సరే, ఎప్పటికైనా మళ్ళీ మనమే విజయం, ఇరవై తొమ్మిదిలో మనమే ఉంటాం, ఇబ్బంది లేదు. మళ్ళీ అందరం సహాయం చేస్తాం. మన ప్రసన్న కుమార్ రెడ్డి గారు, చలపతన్న గారు, ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు.
ఎప్పుడు లేని విధంగా పేదలకు అన్యాయం చేసే ప్రభుత్వం ఏదన్నా ఉందంటే కూటమి ప్రభుత్వమే. జగన్మోహన్ రెడ్డి గారు కరోనా